ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో గురువుగారు మా జాతక పరిశీలన చేయించుకున్నప్పుడు జాతకం బాగోలేదన్నారు. అలాగే మేము ప్రతిరోజు కూడా వారఫలాలు చెక్ చేసుకుంటాము, దాంట్లో కూడా బాగుందంటారు, బాగోదు, ఎందువల్ల? అలాగే మమ్మల్ని చాలామంది దగ్గరకు కూడా రావద్దు, మీ వల్ల మాకు పనులు అవడం లేదు, మీరు దగ్గరకు వస్తే దరిద్రం మాకు అంటుకుంటుంది అని అంటున్నారు, కారణం ఏంటి? ఇలాంటి మాటల నుంచి బయటపడడానికి, అలాగే అలాంటి బాధల నుంచి తొలగిపోవడానికి తేలికైన పరిహారం చెప్పండి చాలామంది అడిగారు. ఇది అతి పురాతనమైన తంత్రం. మీరు ఈ తంత్రానికి పసుపు, ఉప్పు వాడాలి. దాంతోపాటు స్నానం చేస్తున్నప్పుడు మీరు రోజు రెగ్యులర్గా రాసుకునే సబ్బు వాడకూడదు. దాని ప్లేస్లో మీరు పసుపు, ఉప్పు వాడుకోవాలి. అది కూడా ఒక రెండు స్పూన్లు ఉప్పు, అలాగే ఒక అర స్పూన్ పసుపు నీళ్ళలో వేసుకొని కలుపుకొని ప్రతిరోజు స్నానం చేయండి. ఇలా నలభై ఐదు రోజులు చేయండి. ఖచ్చితంగా మీకు ఈ బాధలు తొలగిపోతే జాతకం అద్భుతంగా మారుతుంది. ప్రయత్నం చేయండి, ఫలితాన్ని పొందండి.